గ్లామరస్ రాజకీయాలు పనికిరావని నాయకులను హెచ్చరించిన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పార్టీ గీత దాటితే వేటు తప్పదని స్పష్టం చేశారు. లోక్సభ నియోజకవర్గాల నాయకులతో సమీక్షలు నిర్వహించిన మీనాక్షి నటరాజన్ తాను పనిచేయకపోతే AICCకి ఫిర్యాదు చేయాలని, PCC పనిచేయకపోతే తనకు ఫిర్యాదు చేయాలని సూచించారు. కొత్తగా బయట నుంచి పార్టీలోకి వచ్చిన వారికి పార్టీ పదవులు ఉండవని, సీనియర్లకు మాత్రమే ఉంటాయని స్పష్టం చేశారు. 4 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే కార్యాచరణ సిద్ధం చేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా వరుసగా లోక్సభ నియోజకవర్గాల పార్టీ నాయకులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. గాంధీ భవన్లో PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిన్న జరిగిన మెదక్, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గాల సమీక్షా సమావేశంలో AICC incharge Meenakshi Natarajan, Lok Sabha segment పరిధిలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, DCC అధ్యక్షులు, పోటీ చేసిన అభ్యర్థులు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, ఇతర నాయకులు పాల్గొన్నారు. పాత కొత్త తారతమ్యం లేకుండా నియోజకవర్గాల్లో నాయకులు, పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేసుకుని ముందుకు వెళ్లాలని నటరాజన్ ఈ సందర్భంగా దిశానిర్దేశం చేశారు. పార్టీ కోసం కష్టపడ్డ నాయకులకే పదవులు ఉంటాయని, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి ఉండవని స్పష్టత ఇచ్చినట్లు సమాచారం. 6 గ్యారంటీలను వాడవాడలా తీసుకెళ్లాలని పార్టీ నాయకులకు సూచించారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా తాను పర్యటిస్తానని, అక్కడున్న తాజా రాజకీయాలపై చర్చించి అక్కడేదైనా భేదాభిప్రాయాలు ఉంటే సమసిపోయేట్లు చేసి ముందుకు వెళ్లనున్నట్లు ఆమె వివరించారు. బూత్ స్థాయి కమిటీలను త్వరలో వేయాలని, సీనియర్ నాయకులను కొత్త తరం నాయకులు కలుపుకొని పోవాలని స్పష్టం చేశారు. ఫ్రంటల్ ఆర్గనైజేషన్ల ప్రతినిధులకు పదవులు ఇచ్చిన ప్రభుత్వం మిగిలిన వారి పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. పార్టీలో ఏవైనా అంతర్గత శత్రుత్వాలు ఉంటే నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలని సూచించారు. బహిరంగంగా మీడియాతో మాట్లాడడం లాంటివి చేయరాదని, అలా ఎవరైనా చేసినట్లయితే చర్యలు ఉంటాయని ఆమె స్పష్టం చేశారు. 45 ఏళ్లు దాటిన వారికే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమితులవుతారని ఆమె వెల్లడించారు. క్షేత్రస్థాయిలో అధికారులు తమకు సక్రమంగా పలకడం లేదని కొందరు నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. మెదక్ లోక్సభ నియోజకవర్గం సమీక్షలో ఇటీవల కాంగ్రెస్లో చేరిన ఓ ఎమ్మెల్యే వైఖరి పట్ల ఒక మంత్రితో పాటు పలువురు నాయకులు తీవ్ర నిరసన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఆయన పార్టీకి చెందిన కార్యకర్తలను, నాయకులను కలుపుకొని పోవడం లేదని, స్థానిక అధికారులందరూ ఆయన మాటే వింటున్నారని ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఇవాళ ఉదయం 11 గంటలకు గాంధీ భవన్లో అనుబంధ సంఘాల సమావేశం జరగనుంది. మధ్యాహ్నం 2 గంటలకు ఆదిలాబాద్, సాయంత్రం 5 గంటలకు పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు ఉంటాయని PCC వర్గాలు తెలిపాయి.